Icon star Allu Arjun popularity ఇప్పుడు విశ్వవిఖ్యాతమయ్యింది. తెలుగు చిత్రసీమ నుంచి అతడి స్థాయి అనంతంగా పెరుగుతోంది. నటుడుగా, బిజినెస్ మెన్గా అతడు వివిధ దశల్లో ఎదుగుతున్న తీరు స్ఫూర్తి నింపుతోంది. అతడు వివిధ వ్యవస్థాపక సంస్థల్లో నటనకు మించి తన ప్రభావాన్ని విస్తరించాడు. తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకునే నటుల్లో ఒకరిగా పేరుగాంచిన అల్లు అర్జున్ ఆర్థిక పోర్ట్ఫోలియో వివరాలు ఈ వీడియోలో చూద్దాం. సినిమాలు, ప్రకటనలతో పారితోషికాలు, ప్రొడక్షన్ హౌస్, ఫిల్మ్ స్టూడియో నిర్వహణ, ఖరీదైన ఇళ్లు, స్థలాలు, ఆహా ఓటీటీ ప్రచారకర్త, ఇతర వ్యాపారాలు, కార్లు వంటి వాటితో అతడు ఇంత ఆస్తిని కూడగట్టాడనేది ఓ అంచనా. రెండు వేల ఇరవై రెండులో అల్లు అర్జున్ తన తాత అల్లు రామలింగయ్య నివాళిగా హైదరాబాద్లో అల్లు స్టూడియోని స్థాపించాడు. పదెకరాల విస్తరణలో ఉన్న ఈ స్టూడియోలో film making, commercial production, television పరిశ్రమ కోసం అత్యాధునిక సాంకేతికతలతో అందుబాటులో ఉంది. అదనంగా అల్లు కుటుంబం గీతా ఆర్ట్స్ చిత్ర నిర్మాణం, పంపిణీ సంస్థను రన్ చేస్తున్నారు. మల్టీప్లెక్స్ వ్యాపారంలోనూ అల్లు అర్జున్ తన ఖ్యాతిని విస్తరించారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో అల్లు అర్జున్ తన మల్టీప్లెక్స్ ట్రిపుల్ ఎస్ సినిమాస్ని హైదరాబాద్ అమీర్పేటలో ప్రారంభించాడు. ఇతర రాష్ట్రాలకు మల్టీప్లెక్స్ బిజినెస్ని విస్తరించే ప్రణాళికలు ఉన్నాయి. అలాగే బన్నీ రెస్టారెంట్ బిజినెస్లోనూ ఉన్నాడు. తన సినిమాలతో పాటు హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో బఫెలో వైల్డ్ వింగ్స్ ఫ్రాంచైజ్ యజమానిగా హోటల్ రంగంలోకి అడుగుపెట్టాడు. ప్రకటనల రంగంలోనూ అతడు తోపు. కేఎఫ్సీ, ఫ్రూటీ, హీరో మోటోకార్ప్ వంటి ప్రముఖ దేశీయ, అంతర్జాతీయ బ్రాండ్లతో కాంట్రాక్టులున్నాయి. బ్రాండ్ ఎంటర్టైన్మెంట్స్ కోసం గణనీయమైన రుసుమును వసూలు చేస్తున్నాడు. అతని ఆర్థిక పోర్ట్ఫోలియో మరింత బలోపేతం చేయడంలో ప్రకటనలు సహకరిస్తున్నాయి. డిజిటల్ ల్యాండ్స్కేప్లో ఆహాతో తనదైన ముద్ర వేశాడు అల్లు అర్జున్. తెలుగు, తమిళ కంటెంట్ను అందించే ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన ఆహాకు బ్రాండ్ అంబాసిడర్ పాత్రను పోషిస్తున్నాడు. జూపల్లి రామేశ్వరరావు సహకారంతో అతని తండ్రి అల్లు అరవింద్ స్థాపించిన ఆహా అభివృద్ధి చెందుతున్న డిజిటల్ ఎంటర్టైన్మెంట్స్ రంగంలో నిరంతరం ఎదుగుతోంది. వ్యూహాత్మక పెట్టుబడుల విషయంలో తనదైన ప్రణాళికలతో దూసుకెళ్తున్న అల్లు అర్జున్ హెల్త్ కేర్ రంగంలోకి అడుగుపెట్టాడు. కాల్ హెల్త్ సర్వీసెస్ పెట్టుబడులు పెట్టాడు. హైదరాబాద్కి చెందిన స్టార్టప్ ఆన్లైన్ కన్సల్టెన్సీలు నర్సింగ్ కేర్, మెడిసిన్ డెలివరీ సహా అనేక రకాల వైద్య సేవలను అందిస్తోంది. రోజురోజుకీ సోషల్ మీడియా ఫాలోయింగ్ని పెంచుకుంటూ అల్లు అర్జున్ తన ఆన్లైన్ ఉనికిని ప్రాయోజిత పోస్టుల ద్వారా ఆదాయ మార్గాలను అన్వేషించాడు. లాభదాయకమైన ప్రచార అవకాశాలను సంపాదించడానికి తన ఇరవై ఐదు మిలియన్ల ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ రెండు పాయింట్ ఐదు కోట్ల మందిని ఉపయోగించుకుంటున్నాడు. ఈ విభిన్న ఆదాయ వనరుల ద్వారా అల్లు అర్జున్ సంపదల ఎదుగుదల కొనసాగుతోంది. తెలుగు సినిమా నటుడు, నిర్మాతగానే కాకుండా వ్యాపార, వ్యవస్థాపక రంగాలలో కూడా ఈ పాపులర్ ఫేస్గా ఎదుగుతున్నాడు. త్వరలోనే ఐదు వందల కోట్లకు అంతకు మించిన ఆస్తులతో టాలీవుడ్లో గొప్ప నికర ఆస్తులు కలిగి ఉన్న హీరోగా అతడు తనకంటూ ఒక చరిత్రను లిఖిస్తున్నాడు. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.